నెల్లూరు జిల్లా సంగం ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ పద్మావతమ్మ అధ్యక్షతన ఎంపీడీఓ షాలెటు సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జడ్పీటీసీ రావుల లక్ష్మి, సర్పంచులు, ఎంపీటీసీలు, అధికారులు పాల్గొన్నారు. ముందుగా యుద్దంలో వీరమరణం పొందిన వీర జవాన్ మురళీ నాయక్ నివాళులర్పించి మౌనం పాటించారు. ఈ సందర్భంగా మండలంలో జరిగిన అభివృద్దిపై అధికారులు శాఖల వారీగా వివరించారు. పలు శాఖల అధికారులు ఈ సమావేశానికి గైహాజరవడంతో సభ్యులు సమావేశంలో లేవనెత్తారు. గ్రామాలలో పలు సమస్యలపై సభ్యులు అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. పరిష్కరించే దిశగా చర్యలు తీసుకుంటామని వారికి సూచించారు.
పేట పెరమన మెయిన్ ఇవి కూడా కంప్లీట్ చేసి ఏ పిల్ల కేంద్రంలోని నిర్మించడానికి అమౌంట్ అయితే పిఆర్ డిపార్ట్మెంట్ గారికి. ఆధార్లు లేని పిల్లలు చాలా మంది ఉన్నారు. వీళ్ళందరికీ స్పెషల్ క్యాంపులు పెడుతున్నాం. అందరికీ హండ్రెడ్ పర్సెంట్ ఆధార్ చేయించేలాగా మా అంగన్వాడీ టీచర్లు ఈ
ఫోన్ చేసి చెప్పాను, ఆ రోజు అన్నారెడ్డిపాలెంలో జరుగుతుందమ్మా, అన్నారెడ్డిపాలెంలో చాలా పెండింగ్ ఉంది అని కూడా చెప్పాను అమ్మాయి పద్మకి. నేను అంగన్వాడీ ఏం చేయాలంటే కాస్త వెళ్ళి వాళ్ళకి బర్త్ సర్టిఫికేట్ ఎలా తీసుకోవాలా అనే విషయం గురించి కూడా, పేరు లేని సర్టిఫికేట్ ఏదో ఒకటి, ఇవన్నీ తెచ్చి తల్లి పేరు తండ్రి పేరు.
యాస్మిన్, మునగ చెట్లు, డ్రాగన్
లేఅవుట్స్ అన్నీ కలిపి పద్నాలుగు వందల అరవై ఐదు ఇళ్ళు మంజూరైనాయి. అందులో నూట అరవై రెండు ఇళ్ళు మాత్రమే కంప్లీట్ అయినాయి. నాట్ స్టార్టెడ్లో మొత్తం.
ప్రతి గ్రామంలో బ్యాంకు వాళ్ళే వచ్చి.
ఈరోజు సంగం మండలంలో నైంటీ డేస్ లోపు జరగాల్సిన సర్వసభ్య సమావేశము జరిగింది. దీంట్లో పలు అభివృద్ధి కార్యక్రమాలు, పలు శాఖల అధికారులు అందరూ కూడా అభివృద్ధి కార్యక్రమాలను వివరించడం జరిగింది. ఇంకా కూడా ఒక నాలుగు నాలుగైదు శాఖల అధికారులు హాజరవ్వలేదు. దీనిపై అసంతృప్తి అయితే వ్యక్తం చేశారు మన గౌరవ సభ్యులందరూ కూడా. ఇది కూడా కరెక్ట్ కాదని మేము కూడా అందరం చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈసారి సమావేశానికి తప్పకుండా ప్రతి ఒక్క శాఖ అధికారి అయితే హాజరవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఇది మళ్ళా రిపీట్ అవ్వకూడదని తెలియపరుస్తున్నాము. ఎందుకంటే మూడు నెలలకు ఒకసారి జరిగే సమావేశానికి తప్పకుండా అధికారులందరూ కూడా హాజరవ్వాలి. గౌరవ సభ్యులు అడిగిన ప్రశ్నలందరి అన్నిటికి కూడా జవాబు చెప్పాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఖచ్చితంగా హాజరు కావాల్సిందిగా కోరుచున్నాము కోరుతున్నాము. ఈ సమావేశానికి ముందుగానే మన కోసం, మన దేశ పౌరుల కోసం ప్రాణాలు అర్పించిన మన వీర జవాన్ అయినటువంటి మురళీ నాయక్ గారికి సభాముఖంగా అందరం రెండు నిమిషాలు మౌనం పాటించి వారికి నివాళులు జరిపించడం జరిగింది.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాల నల్లిన శ్రేష్టమైన collections. One plus one light weight పట్టు శారీస్ ఎనిమిది వందల యాభై రూపాయలు, one plus one Pochampally saris పన్నెండు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ కుప్పడం పట్టు శారీస్ రెండు వేల ఐదు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ సాఫ్టీ పట్టు శారీస్ రెండు వేల రెండు వందలు, వన్ ప్లస్ వన్ బ్లౌజ్ పట్టు శారీస్ నాలుగు వేలు, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ రెండు వేల ఐదు వందలు, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, రెండు బ్రాండెడ్ లెగిన్స్ రెండు వందల తొంభై తొమ్మిది, మూడు బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, మూడు జైపూర్ ప్రింట్ నైటీస్ ఐదు వందల యాభై. Branded men's wear, ethnic wear మరియు kids wear pi up to fifty percent off. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. Shubhamastu shopping mall, V R C centre, Nellore.